నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ bank auction properties కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. విజయవాడ గొల్లపూడి 1 సెంటర్లో అండి మనకు ఒక మంచి 2 BHK flat అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా చాలా పెద్ద అపార్ట్మెంట్, బాగుంది కూడా అపార్ట్మెంట్ ఇది. సో ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్ అయితే ఫ్లాట్ అయితే ఉందండి సేల్కి రెడీగా. సో ఫ్లాట్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. టోటల్ SFT చూసుకుంటే అండి 765 SFT. దీనికి ఓన్లీ బైక్ పార్కింగ్ ఉందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. సో ఈ ప్రాపర్టీ యొక్క అన్డివైడ్ షేర్ చూసుకుంటే మనకి 22 గజాలు అయితే ఇస్తున్నారండి. ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 26,11,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్, మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. ఇది మనకి గొల్లపూడి 1 సెంటర్లో అయితే వస్తుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 26 అండి. మనకి 27 అయితే ఆక్షన్ జరుగుతుంది, ఫిబ్రవరి 26 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada గన్నవరంలో అండి మనకు ఒక మంచి 2 BHK flat అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సో మనకి నేషనల్ హైవే కూడా దగ్గరగా ఉంటుందండి. మీరు చూడొచ్చు అపార్ట్మెంటు. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే ఉందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. టోటల్ SFT చూసుకుంటే మనకి 1160 SFT అండి, 1160 SFT అయితే వస్తుంది. అలాగే దీనికి అన్డివైడ్ షేర్ చూసుకుంటే మనకి 54 గజాలు అయితే ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట ఈ ఫ్లాట్కి. సో ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే రెడీగా ఉందండి. ఈ అపార్ట్మెంట్ కట్టుకో మనకి ఒక 3 to 4 years అయితే అవుతుందండి, కొత్త అపార్ట్మెంట్ కూడా. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 39 లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, గమనించాలి. 39 లక్షలండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 24 అండి. మనకి 25వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 24 లాస్ట్ డేట్ అనమాట. సో మీరు ఎవరికైనా గన్నవరంలో ఒక మంచి 2 BHK flat కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డేట్కి విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడ గొల్లపల్లిలో అండి మనకు ఒక మంచి 2 BHK flat అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గొల్లపల్లి డీమార్ట్ ఉంది కానీ దానికి ఆపోజిట్లో అయితే వస్తుందన్నమాట. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి ఫ్లాట్ వచ్చేసి 5th ఫ్లోర్లో అయితే ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో మనకి గొల్లపల్లి డీమార్ట్కి ఆపోజిట్లో అయితే వస్తుంది. మనకి నేషనల్ హైవే కూడా పక్కనే ఉంటుందన్నమాట. మీరు చూడొచ్చు అనమాట అపార్ట్మెంట్ కూడా. సో మనకి ఇందులో టోటల్ SFT చూసుకుంటే అండి 1040 SFT. అలాగే మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 41 గజాలు అయితే ఇస్తున్నారండి. 41 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడ్ షేర్ అయితే వస్తుంది. ప్రజెంట్ ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే రెడీగా ఉందండి. మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 41,60,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, 41,60,000 నుంచి. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, గమనించాలి. సో ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 26 అండి. మనకి 27వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 26 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada ఇబ్రహీంపట్నంలో అండి మనకి ఒక మంచి G+2 building అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి ఇబ్రహీంపట్నంలోని మనకి కొత్త రిజిస్టర్ ఆఫీస్ దగ్గరలో అయితే వస్తుందన్నమాట. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి. మనకి 290 గజాలు అయితే ఉంది. బిల్డింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే రెడీగా ఉందండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా చూడొచ్చు మీరు. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 1,21,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 1,21,00,000 నుంచి. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందని గమనించాలి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 12 అండి. మనకి 13వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 12 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
చాలా చాలా మంచి ప్రైస్లో ఒక రెసిడెన్షియల్ సైట్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి కంచికచర్ల అండి. మనకి గొట్టిముక్కల రోడ్లో అయితే వస్తుందన్నమాట. మనకి హైదరాబాద్ వెళ్ళే హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి రెసిడెన్షియల్ సైట్ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 1549 గజాలు అయితే ఉందండి. మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుంది. నేషనల్ హైవేకి చాలా చాలా దగ్గరగా ఉన్న ప్రాపర్టీ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 78 లక్షలు అండి. మనకి చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. అది కూడా నేషనల్ హైవేకి దగ్గరలో, మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 14 అండి. మనకి 16వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 14 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. చాలా చాలా తక్కువ రేటుకి అయితే మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయండి మనకి బ్యాంక్ ఆక్షన్లో, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి గుడివాడ అండి. మనకి పెద్ద పారుపూడి విలేజ్లో అయితే వస్తున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ ప్లాట్స్ అండి. మనకి 14 ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ రెడీగా. సో మనకి ఇక్కడ వచ్చేసి 200 నుంచి 235 గజాలు అయితే ఉన్నాయన్నమాట. ప్లాట్స్ వచ్చేసి 200 నుంచి 235 గజాలు అండి. 14 ప్లాట్స్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ విషయానికి వస్తే మనకి 6 లక్షల నుంచి అయితే ఉన్నాయండి. మనకి 6 లక్షల నుంచి 8 లక్షల దాకా అయితే ఉన్నాయన్నమాట ప్లాట్స్ అనేవి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెండు ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చని. చాలా చాలా బడ్జెట్లో అయితే వస్తున్నాయి సిఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్ ప్లాట్స్ అనేవి ఇవన్నీ కూడా. సో ఈ ప్రాపర్టీస్ ఒక లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 12వ తారీఖు అని మనకి 13వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 12 లాస్ట్ డేట్ అనమాట. మనకి గుడివాడ మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 500 మీటర్స్ అయితే ఉంటుందన్నమాట ఈ ప్లాట్స్ అన్ని వచ్చేసి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
Vaddeswaram KL university దగ్గర అండి మనకు ఒక మంచి 3 BHK flat అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి 5th ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే ఉందండి. సో అపార్ట్మెంట్ కూడా చాలా పెద్దదండి, చాలా బాగుంది. సో మనకి టోటల్ SFT చూసుకుంటే కనుక 1600 SFT అండి, 1600 SFT అయితే వస్తుంది. సో దీనికి అన్డివైజర్ వచ్చేసి 58 గజాలు అయితే ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే వస్తుంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనకి ఇది KL university దగ్గరలో అయితే వస్తుందన్నమాట. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 43 లక్షలండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే 43 లక్షలు అనేది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 12వ తారీఖు అండి. మనకి 13వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 12 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada Nandamuri నగర్లో అండి మనకి ఆంధ్రప్రభ కాలనీ రోడ్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ అని మనకి అర్బన్ సీలింగ్ ల్యాండ్లో అయితే ఉందన్నమాట. సో ఇది మనకి పైపుల్ రోడ్ దగ్గరలో అయితే ఉంటుంది. 272 గజాలండి, ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. మనకి మెయిన్ రోడ్ నుంచి మనకి 5వ బిట్టునండి ఈ ప్రాపర్టీ వచ్చేసి 5వ బిట్టు. సో 272 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో ఫిబ్రవరి 12 అండి. మనకి 13వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 12 లాస్ట్ డేట్ అనమాట. ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 66,10,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. 66,10,000 అనమాట. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడ యనమల కుదురులండి ఒక మంచి బడ్జెట్లో ఒక G+2 building అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి G+2 and penthouse అయితే ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 88 గజాలు అయితే ఉందన్నమాట. ఈ బిల్డింగ్ అనేది వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే రెడీగా ఉంది. తాడిగడప డొంక రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ. ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 55 లక్షలండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 55 లక్షల నుంచి. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, గమనించాలి. సో మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 18 అండి. మనకి 19వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 18 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. మనం ఒక bank auction property చూస్తూ ఉన్నామండి. ఇది అంత ముందు నుంచి ఉందండి. ఇది వచ్చేసి 258 గజాలండి. కమర్షియల్ ప్రాపర్టీ అండి. అంటే ప్రస్తుతానికి ఉన్న బిల్డింగ్ కమర్షియల్ కాదు, కానీ మనం పడేసి మళ్ళీ బిల్డింగ్ చేసుకుంటే ఇప్పుడు ఆ లైన్ అంతా మొత్తం కమర్షియల్ అయిందండి. ఇది డీమార్ట్, పడమట డీమార్ట్ ఆపోజిట్ అండి. 258 గజాలండి, ఈస్ట్ ఫేస్. చాలా చాలా అంటే కమర్షియల్ ప్రాపర్టీ చేస్తే చాలా చాలా మంచి రెంట్స్ వస్తాయండి. ఇది వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో ఉందండి. దీని రిజర్వ్ ప్రైస్ వచ్చేసి 2,17,80,000 అండి. అయితే దీనికి సంబంధించి కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయండి. బట్ సాల్వ్ అవ్వని ఇష్యూస్ ఏం కాదు. మీకు ప్రాపర్టీ నచ్చితే ఆ ఇష్యూస్ ఏంటి అవన్నీ కూడా మేము మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బట్ ప్రస్తుతానికైతే లోన్ రాదండి. మీరు ఫస్ట్ ప్రాపర్టీని కొనుక్కుని తర్వాత కావాలంటే, మీకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కావాలంటే లోన్కి వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే మమ్మల్ని ఆఫీస్కి వచ్చి కలిస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్తామండి. తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటి అనేది కూడా చెప్తాం. Thank you అండి. Thank you for watching.
Vijayawada city prime location అండి. మనకు ఒక మంచి 2 BHK flat అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో, మిస్ చేసుకోవద్దండి. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే కనుక గురునానక్ కాలనీ అండి. మనకి టీచర్స్ కాలనీ రోడ్లు అయితే వస్తుందన్నమాట. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి పెంట్ హౌస్లో అయితే వస్తుందన్నమాట. అంటే మనకి టాప్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే ఉంటుందండి. సో టోటల్ SFT చూసుకుంటే మనకి 1550 SFT అండి, 1550 SFT. అలాగే దీనికి అన్డివైడ్ చూసుకుంటే మనకి 40 గజాలు అయితే ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, మిస్ చేసుకోవద్దు. గురునానక్ కాలనీ అండి, చాలా చాలా ప్రైమ్ ఏరియా ఇది.
సో ఈ ప్రాపర్టీ మనకి ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే రెడీగా ఉందండి. ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 42,85,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 42,85,000 నుంచి మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందని గమనించాలి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో ఫిబ్రవరి 24 అండి. మనకి 27వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 24 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి 2 BHK flat కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ మీరు చూసేసుకోవచ్చండి. మిస్ చేసుకోవద్దు ఇలాంటి మంచి ఆపర్చునిటీని. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada city prime ఏరియాలో అండి మనకు ఒక G+3 building అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆప్షన్లో. చాలా చాలా బాగుందండి బిల్డింగ్ అయితే కనుక మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ వచ్చేసి మనకి భవానీపురంలో అయితే వస్తుందండి. G+3 building మీరు చూడవచ్చు. బిల్డింగ్ అనేది చాలా కొత్త బిల్డింగ్ అండి. ఇది మనకి 175 గజాలు అయితే ఉందండి. మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట ఈ ప్రాపర్టీకి. సో మనకి 175 గజాలు అండి. వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది బిల్డింగు. మనకి ఇది భవానీపురం శివాలయం సెంటర్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట శివాలయం సెంటర్కి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి మనకి 1,51,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 1,51,00,000 నుంచి. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ విషయానికి వస్తే ఫిబ్రవరి 11 అండి. మనకి 12వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 11 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.